విఘ్నేశ విధిమార్తాండ చంద్రేంద్రోపేంద్ర వందిత నమో గణపతే తుభ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ ganesha gita ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ఉపదేశ గ్రంథం ఇది. ఇది ganesha పురాణంలో క్రీడాఖండము అని చెప్పబడే భాగంలో 11 అధ్యాయాల్లో 420 శ్లోకాలతో చెప్పినటువంటి గీతాశాస్త్రం ఇది. ganesha gita అనగానే ఇది భగవద్గీతతో ఎంత మేరకు పోలి ఉంటుందనే ప్రశ్న సామాన్యులకు కలగవచ్చు. గీతలు చాలా చాలా పురాణాల్లో చెప్పబడుతున్నాయి. ఆ మాటకొస్తే మహాభారతంలోనే భగవద్గీతతో పాటు అనేక గీతలున్నాయి. హంసగీత, బ్రహ్మగీత ఇలా చెప్పబడుతున్నవి. ఇక భాగవతంలో కృష్ణుడు స్వయంగా చెప్పిన ఉద్ధవగీత ఉండనే ఉన్నది. ఇంకా పురాణాల్లోకి వెళితే శివగీత, ఈశ్వరగీత, జగదంబా గీత ఇలా అనేక గీతలు చెప్పబడుతున్నాయి. దీన్ని బట్టి గీతలు అనే మాటకి అర్థము, ఆ శాస్త్రానికి ఒక ప్రత్యేకత ఉంది అని తెలుస్తున్నది. అలాగే గురుగీత, అష్టావక్ర గీత, అవధూత గీత మొదలైన గీతల గురించి కూడా వింటూ ఉంటాం. గీత అనేది ఒక శాస్త్రీయమైన శబ్దం. ఎక్కడ బ్రహ్మ విద్య చెప్పబడుతుందో దానికి గీత అని పేరు. బ్రహ్మ అనుభవం ఎక్కడ చెప్పబడుతుందో దానికి కూడా గీత అని చెప్పవచ్చు. అలా గోపికా గీతలు, భ్రమర గీత, వేణుగీత, యుగళ గీత అని చెప్పబడుతూ భాగవతంలో కొన్ని కనబడుతున్నాయి. ఇలాగ బ్రహ్మానుభవాన్ని చెప్పేవి, బ్రహ్మ విద్యను బోధించేవి, ఈ రెండు కూడా గీతలని చెప్పబడతాయి. యోగులు, జ్ఞానులు, భక్తులు ఒక పరాకాష్ఠకు చెందిన దివ్యానుభూతితో పలికితే దాన్ని కూడా గీత అంటారు. లేదా స్వయంగా భగవంతుడే బోధించిన దానికి కూడా గీత అని వ్యవహారం కనబడుతున్నది. ఈ గీత అని చెప్పబడుతున్నవన్నీ కూడా సర్వసామాన్యంగా ఒకే అంశాన్ని తెలియజేస్తూ ఉంటాయి. అయితే ఈ గీతలకి ఇన్ని గీతలు ఎందుకు చెప్పడం, వీటికి ప్రత్యేకత ఏమిటి అంటే ప్రధానమైన అంశం పరమార్థం ఒక్కటే అయినప్పటికీ చెప్పిన విధానాల్లో చాలా భేదాలు, సౌందర్యాలు కనబడుతూ ఉంటాయి. ganesha gita, శివగీత, సూర్యగీత, రామగీత ఇలాంటి రకరకాల గీతల నామాల్లో సూర్య, ganesha ఇవి మారుతున్న గీత అనే శబ్దం మారలేదు. దీన్ని బట్టి గీతలో కొన్ని సామాన్య అంశాలు ఉంటాయి. అవి కర్మ, భక్తి, జ్ఞాన, అదేవిధంగా ఆత్మసంయమ ధ్యాన యోగాలు, ఇవి ప్రతి గీతలో ఉండే సామాన్య అంశాలు. అలాగే ganesha గీతలు కూడా ఇవే కనబడుతూ ఉన్నాయి. దీన్ని బట్టి మనం పరిశీలించినట్లయితే కొందరు ganesha భక్తులు, కొందరు శివభక్తులు, కొందరు కృష్ణ భక్తులు, కొందరు దేవీ భక్తులు ఉంటూ ఉంటారు. ఆయా భక్తుల్ని తరింపజేస్తూ వారికి ఏ దేవత యందు ప్రీతి ఉందో ఆ దేవతని ప్రధానంగా చెప్తూ ఆ దేవత చెప్పినట్లుగా బ్రహ్మ విద్యను బోధించడం వ్యాస మహర్షి చేసిన ఒక అద్భుతమైన రూపకల్పన.
అలా గణేశుడు తన భక్తుడైన వరేణ్యుడు అనే మహారాజుకు బోధించినటువంటి గీత ఇది. ఆ వరేణ్యుడు మహా తపస్సు చేసి భక్తుడై ఆ భక్తిని పండించుకున్న గణపతి సాక్షాత్కారం కలుగుతుంది. అప్పుడు గణపతి వరేణ్యునికి స్వయంగా బోధించిన గీత ఇది. ఈ గీత ద్వారా కూడా మనకి బ్రహ్మ విద్య తెలియబడుతున్నది. దీన్ని బట్టి ఉపాసనలో రకరకాల దేవతా భేదాలు ఉన్నప్పటికీ వాటి పరమార్థం మాత్రము ఉపనిషత్తు ప్రతిపాదించిన బ్రహ్మ విద్యయే అనే సమన్వయం మనకు కనబడుతున్నది. ఆయా దేవతా ప్రీతి కలిగిన భక్తులకు వివిధ పద్ధతుల్లో ఒకే ధర్మాన్ని బోధిస్తున్నాడు ఇక్కడ పురాణకర్త. దీన్ని బట్టి మనకు తెలుస్తున్నది ఏంటంటే భారతీయ సంస్కృతి అనగా హిందూ ధర్మం, ఆర్షధర్మం, సనాతన ధర్మం ఇది ఎప్పుడూ ఒకే పరమార్థాన్ని చెప్తూ ఉన్నది. ఆ పరమార్థాన్ని బోధించడానికి వివిధ ఉపాసనా మార్గాలు ఉన్నాయి. ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన అని ఒక అద్భుతమైన ఋషివాక్యం మనకు కనబడుతున్నది. నిజానికి నిర్గుణము, నిరాకారము, సర్వవ్యాపకము, సర్వశక్తిమంతమైన పరబ్రహ్మ ఒక్కడే. కానీ ఉపాసకుల కోసం ఆ పరబ్రహ్మ తన యొక్క ఇచ్ఛతో, లీలతో, కృపతో దివ్యమంగళ విగ్రహాన్ని ధరిస్తాడు. దివ్య నామ రూపాలను స్వీకరిస్తాడు. ఈ నామరూపాలతో లీలని ఆచరిస్తాడు. ఆ లీలా, నామము, రూపము భక్తులు ఉపాసిస్తారు. ఈ నామరూప లీలల్లో భేదాలుంటాయి కానీ పరబ్రహ్మ అనే తత్వంలో మాత్రం భేదం ఉండదు. ఎవరు ఏ నామంతో, ఏ రూపంతో, ఏ లీలతో భగవంతుని ఆరాధిస్తున్నారో ఆ రూపంతో, ఆ నామంతో ఆ భగవంతుడు తన యొక్క పరమార్థ రూపాన్ని, పరబ్రహ్మ తత్వాన్ని బోధిస్తాడు. అందుకు ఉపాసించే దైవమే భక్తుడికి జ్ఞానం ఇస్తాడు. ఆ జ్ఞానం ఎప్పుడూ ఏకమే. అది శివభక్తులకైనా విష్ణు భక్తులకైనా జ్ఞానం మాత్రం బ్రహ్మజ్ఞానమే. కనుక బ్రహ్మం ఒక్కటే, అది పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మముని గణపతిగా ఉపాసిస్తే ఆ మతం పేరు గాణపత్య మతము అని అంటారు. పరబ్రహ్మ అనగానే దానికున్న నిర్వచనం ఎప్పుడూ ఒకటే సామాన్యమైన నిర్వచనం అన్నది. అలాగా ఏకం అద్వితీయం బ్రహ్మ సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని ఏదైతే పరబ్రహ్మ గురించి ఉపనిషత్తులు ప్రతిపాదన చేస్తున్నాయో ఆ పరబ్రహ్మమే ఉపాసనా సమయంలో గణపతిగా ఈ గాణపత్యంలో ఆరాధింపబడుతున్నాడు. ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన అనే మాటకి ఇది భావం. అయితే రూపకల్పన అనేది మనం చేసుకునేది కాదు. భగవంతుడి దయతో తన దివ్య రూపాన్ని ఆవిష్కరిస్తాడు. దాన్ని ఋషులు భక్తులు తపస్సుతో దర్శిస్తారు. దాన్ని మనకు వర్ణించి చెప్తారు. అలాగా గణపతి యొక్క దివ్యమంగళ విగ్రహం వివిధ శాస్త్రముల యందు వివిధ విధాలుగా చెప్పబడుతున్నది. వరేణ్యునికి బోధించిన ఈ గీతలో కూడా అద్భుతమైన జ్ఞానం మనకు కనబడుతున్నది. ఈ జ్ఞానం ఒక్కటే, దేవతా రూపాలు వేరు అని చెప్పడానికి ఒక చక్కటి ఉదాహరణ చెప్పవచ్చు. లడ్డు, జిలేబీ, మైసూర్ పాకు ఇలాగా స్వీట్ పదార్థాల పేర్లు మారుతున్నాయి. కానీ వీటన్నిటి ద్వారా లభించేటువంటి మాధుర్యము, తీపి ఏదైతే ఉందో అది మాత్రం ఒక్కటే. అదేవిధంగా వివిధ నామరూపాలతో చెప్పబడుతున్న పరబ్రహ్మ వస్తువు మాత్రం ఒక్కటే. ఆ పరబ్రహ్మ జ్ఞానాన్ని ganesha gita బోధిస్తున్నది.
ఉపాసనలో గీత అనే దానికి ఒక ప్రాధాన్యం అనేది. గణేశ భక్తులు ఈ గీతని పారాయణ చేసి అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు అని ganesha gita ఫలశ్రుతిలో చెప్పారు. ఈ గీతని శ్రద్ధగా చదివిన, విన్న, పారాయణ చేసిన అనేక రకాలైన గ్రహదోషాలు తొలగడమే కాకుండా అభీష్ట సిద్ధులు లభిస్తాయి. చిట్ట చివరకు పరమార్థ జ్ఞానం లభిస్తుంది. భగవంతుడిని ఆరాధించే భక్తుల్లో కూడా అనేక రకాలు ఉంటూ ఉంటారు. కొంతమంది వినాయక చవితి పూజలు చేస్తారు, ఏకాదశి వ్రతాలు చేస్తారు, శివరాత్రులు చేస్తారు, నవరాత్రులు చేస్తారు. కానీ చేసే వాళ్ళలో రకరకాల మానసిక స్థాయి కలిగినటువంటి వారు, పరిణతి కలిగిన వారు ఉంటూ ఉంటారు. కొంతమంది పూజ చేశాం, దీనివల్ల మాకేదో మంచి జరుగుతుంది అనుకునేవారు కొంతమంది. కొంతమంది చేసే పూజలో పరమార్థం ఏమిటి, ఆ దైవం ఏంటో తెలుసుకోవాలనే కుతూహలము, శ్రద్ధ కలిగి ఉంటారు. మూడవ వారు ఆ దైవం పట్ల అఖండమైన ప్రేమ కలిగి, భక్తి కలిగి ఆరాధనలో ఒక తృప్తిని అనుభవిస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత వారు ఉన్నారే, వారు దాని ద్వారా కూడా పరబ్రహ్మ జ్ఞానాన్ని పొందే ప్రయత్నం చేస్తారు. ఇలాగా అనేక మంది ఆరాధకుల్లో వివిధ స్థాయి కలిగినటువంటి వారు ఉంటారు. అందరికీ కావలసిన జ్ఞానము ఈ ganesha gita మనకి ఇస్తున్నది. ganesha gita జ్ఞానస్వరూపమైనటువంటిది, అనగా జ్ఞానాన్ని రకరకాలుగా బోధిస్తున్నది. ముఖ్యంగా భారతీయ సనాతన ధర్మాన్ని మూడు భాగాలుగా విభజించవచ్చు. అది ధర్మము, ఉపాసన, వేదాంత జ్ఞానము. దీన్ని జ్ఞాన మార్గం అంటారు. ఈ ధర్మము అనేది కర్మ మార్గము, వేదాంత జ్ఞానం అనేటువంటిది జ్ఞాన మార్గము. ఈ మధ్యలో ఉపాసనా మార్గము అని చెప్పబడుతున్నది. కర్మ మార్గం వల్ల చిత్తశుద్ధి ఏర్పడుతుంది, ఉపాసనా మార్గం వల్ల చిత్త ఏకాగ్రత, మనస్సు యొక్క అహంకారం పోవడం అనే లక్షణాలు ఏర్పడతాయి. ఈ రెండిటి వల్ల జ్ఞానం లభిస్తుంది. ఈ మూడు విడివిడి మార్గాలు కావు, ఒకదానితో ఒకటి అనుబంధం ఉన్నది. ఇది భారతీయ సనాతన ధర్మం యొక్క సారాంశం. అదే గణేష గీతలో కూడా కనబడుతుంది. అందుకే భగవత్ స్వరూపాన్ని కూడా సామాన్యులు కేవలం అభీష్టాలనిచ్చే దేవతా రూపాలు అనుకుంటే, జ్ఞానులు దాన్ని పరమార్థపరంగా, తత్వపరంగా, విశ్వ విజ్ఞాన రహస్యపరంగా, ఆత్మతత్వ జ్ఞానపరంగా అన్వయిస్తూ ఉంటారు. ఇలా అన్ని రకాలుగా గణేశ తత్వాన్ని చెప్తున్నది ganesha gita. ఇప్పుడు వరేణ్యుడు ఆ గణేశుని ఎలా ప్రశ్నించాడు అనేది ప్రారంభమవుతుంది. విఘ్నేశ్వర మహాబాహో సర్వ విద్యా విశారద సర్వశాస్త్రార్థ తత్వజ్ఞ యోగం మే వక్తుమర్హసి. ఓ విఘ్నేశ్వర మహాబాహో, గొప్పవైన చతుర్బాహువులతో నాకు దర్శనమిచ్చిన ఓ గణపతి, నువ్వు సర్వ విద్యలలో నేర్పరివి, సర్వశాస్త్రముల యొక్క పరమార్థము తెలిసినవాడవు, నువ్వు నాకు యోగమును చెప్పు. ఇది ప్రశ్న వరేణ్యుడు వేసినది. యోగాన్ని చెప్పమంటున్నాడు. అంటే మొత్తం ganesha gita కలిపి యోగము లేదా యోగ శాస్త్రము అని పేరు చెప్పవచ్చు. యోగం మే వక్తుమర్హసి అని ఎప్పుడైతే అన్నాడో, పైగా నువ్వు మాత్రమే చెప్పగలవు అని ఒక మాట అన్నాడు ఇక్కడ వరేణ్యుడు. గణపతి మాత్రమే చెప్పగలట. అంటే జ్ఞానాన్ని పండితులు చెప్తారు, పుస్తకాలు చెప్తాయి. ఇది కేవలం పరోక్ష జ్ఞానాన్ని మనకిస్తుందే తప్ప అనుభవ జ్ఞానాన్ని అనగా అపరోక్ష జ్ఞానాన్ని ఇవ్వదు.
మనకు అపరోక్ష జ్ఞానం మనసుకు తెలియాలంటే సాక్షాత్తు భగవంతుడి అనుగ్రహం వల్లనే లభిస్తుంది. ఈశ్వరానుగ్రహాదేవ పుంసామద్వైత వాసన అంటారు ఆదిశంకర భగవత్పాదుల వారి వివేక చూడామణిలో. అందుకు భగవద్ అనుగ్రహం లేనిది జ్ఞానం లభించదు. అందుకు భగవానుడైన గణేశుడే ఆ యోగ జ్ఞానాన్ని ఇవ్వాలి. దదామి బుద్ధియోగం అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఇదే విషయాన్ని చెప్తాడు. బుద్ధియోగము భగవంతుడు ఇవ్వాల్సిందే. ఎన్ని తెలివితేటలున్నా ఆ తెలివి జీవితంలో వినియోగించాలని బుద్ధి పుట్టాలంటే అది భగవద్ అనుగ్రహం వల్లనే రావాలి. అందుకు నువ్వు మాత్రమే యోగమును చెప్పగలవు అని చెప్పడంలో ఉన్న ఆంతర్యం. యోగం చెప్పడానికి కావలసిన అర్హత స్వయంగా గణేశుడు సర్వ విద్యలకి నాథుడు, విద్యల ప్రభు. గణేశ ఉపాసన బుద్ధిశక్తిని పెంచుతుంది అని శాస్త్రవేత్తలు చెప్తున్నమాట. అలా నువ్వు మాత్రమే జ్ఞానాన్ని చెప్పాలి అని వరేణ్యుడు అడిగాడు. అయితే వరేణ్యుడికి గణేశుడు ఈ గీత చెప్పాడన్న విషయాన్ని సూత పౌరాణికులు శౌనకాదులకు చెప్తూ ఇది యోగశాస్త్రమనే చెప్పారు ఇక్కడ. ఇప్పుడు యోగం అంటే ఏమిటో మహానుభావుడు గణేశుడు ప్రారంభిస్తున్నాడు మొదటి అధ్యాయంలోనే. సమ్యక్ వ్యవసిత రాజన్ మతిస్తేనుగ్రహాన్ మమ శృణు గీతాం ప్రవక్ష్యామి యోగామృతమయీం నృప. నువ్వు అడిగిన దానికి సమాధానంగా నేను గీతను చెప్తున్నాను. ఈ గీత యోగామృతము, ఇది యోగమనబడే అమృతము ఈ గీత. ఇప్పుడే గణేష గీతకు మరొక పేరు కూడా కనబడుతున్నది, యోగామృతము అని. అమృతము అంటే ఆనంద స్వరూపం ఒక అర్థము, అమృతము అంటే నాశనరహితమైనది అని అర్థం, అనగా మోక్షస్వరూపం. మోక్షము ఆనందము ఈ రెండు విడివిడి స్వరూపాలు కావు. నిజమైన ఆనందం ఏదైతుందో దాని పేరు మోక్షం. అది కాక మిగిలిన ఆనందాలన్నీ ఆభాసలు, భ్రాంతులే. అందుకే లోకంలో మనం పొందే ఆనందాలన్నీ భ్రమానందాలు. యోగం ద్వారా లభించే ఆనందం మాత్రం బ్రహ్మానందం. అది యోగామృతం, యోగామృత శాస్త్రం. దాన్ని చెప్తున్నాను విను అంటూ ముందు యోగం అంటే ఏమిటో చెప్పడానికి ముందు యోగము ఏది కాదో చెప్తున్నాడు. ఎందుకంటే లోకంలో యోగ శబ్దం అందరూ అన్నిటికీ వాడుతూ ఉంటారు. 4 ఎక్సర్సైజులు అనగా వ్యాయామాలు చేసి యోగా చేసామని కొందరు మురిసిపోతూ ఉంటారు. అది యోగం కాదది. అది కేవలం అనంతమైన యోగ విద్యలో ఒక చిన్న మెరుపు మాత్రమే. కొందరు దాన్ని యోగం అంటారు, కొందరికి ఏమైనా కలిసి వస్తే దానికో యోగం అంటారు. రాజయోగం అండి, ధనయోగం అండి, ఇలా రకరకాల యోగాలు చెప్తారు. ఇవి జ్యోతిష్ శాస్త్రంలో యోగాలు కనబడుతూ ఉంటాయి. గజకేసరి యోగం అని, ఇంకో యోగమని యోగములు చూపిస్తుంటారు. అక్కడ యోగానికి అర్థం ఏంటంటే ఒక జీవికి వాడి కర్మ ఫలముతో కలయిక, అంటే వాడు చేసిన కర్మకి ఆ ఫలము వచ్చి కలిసినప్పుడు దానికి యోగం అని పేరు. అలాగే వాడు పురాకృత కర్మలు బట్టి ఇప్పుడు వాడికి ధనప్రాప్తి జరిగితే ధనయోగం అంటాం. ఇది కేవలం ఫలం వచ్చి చేరడం. ఇది లోకంలో అనుభవానికి వ్యవహరించేటువంటిది, జాతకాల రీత్యా చెప్తూ ఉంటారు. ఇది అలాగే కృష్ణ పరమాత్మ గీతలో ప్రతి అధ్యాయానికి యోగము యోగము అని పేరున్నది. కృష్ణుడు ఆ పేరు పెట్టలేదు, తర్వాత శాస్త్రవేత్తలు ఆ పేరుని నిర్దేశించారు. అనేక యోగాలు అందులో చెప్పబడుతుంది. అర్జున విషాద యోగము అంటాడు, అంటే విషాదం కూడా అక్కడ యోగమే అయింది. ఇక్కడ యోగ శబ్దానికి అర్థం సాధన, ఉపాయము, ప్రయత్నము అని అర్థం. ఇంకో అర్థంలో యోగము అంటే జ్ఞానం అనే అర్థం. భక్తి యోగం, కర్మయోగం ఇలా చెప్పబడుతున్నాయి. ఇప్పుడు అనేక విషయాలకు యోగా కలుపుతూ ఉన్నారు. మంత్రయోగం, హోమాయోగం, ఇలా యోగ శబ్దం కలపకపోతే విషయాలు రాణించట్లేదు కూడా ఈ రోజుల్లో. కానీ యోగం అంటే ఏమిటి, నిజమైన యోగం అంటే ఏమిటి, యోగము కానిదేమిటో చెప్తున్నాడు ఇక్కడ మహానుభావుడు గణపతి స్వయంగా. నా యోగం యోగమిత్యాహు యోగో యోగో నచ శ్రియ నయోగో విషయేర్యోగో నచ మాత్రాదిభిస్తథా యోగో య పితృమాత్రాదేహే నయోగో నరాధిప యో యోగో బంధుపుత్రాదేహే యశ్చ అష్టభూతభిస్సహ. ఇక్కడ చాలా విస్తారమైన శ్లోకములు చెప్పారు. క్లుప్తంగా వీటి సారాన్ని చెప్పుకుంటే, లోకంలో మనం కలిసి రావడాన్ని యోగం అంటాం. అది నిజానికి అధ్యాత్మ విద్యలో యోగము కాదు సుమా. అదేవిధంగా ధనప్రాప్తి యోగము కాదు, విషయ సుఖాలు లభించడం యోగం కాదు, బంధుమిత్రులతో సమాగమము యోగము కాదు, కామనా మొదలైనవి తీర్చుకునడు యోగము కాదు, రాజ్యప్రాప్తి కూడా యోగము కాదు అని ముందు యోగము కాదు అనేది ఏదో చాలా వివరంగా చెప్పి, తం ఇదానీమహం వక్షే శృణు యోగం అనుత్తమం శృత్వాయం ముచ్యతే జంతు పాపేభ్యో భవసాగరాత్. నిజమైన యోగమేంటో చెప్తున్నాను. అయితే ఆ యోగం తెలుసుకోవలసిన అవసరం ఏమిటి అంటే, ఆ యోగం కానీ లభిస్తే పాపముల నుంచి, ఈ సంసారము నుంచి బయటపడి మోక్షాన్ని పొందుతాడు. ఆ యోగాన్ని చెప్తున్నాను విను అని అధ్యాత్మ విద్యలో నిజమైన నిర్వచనం యోగానికి ఏమున్నదో దాన్ని చెప్తున్నాడు. ఈ యోగం లభించడం వల్ల పాపముల నుంచి బయటపడతాడు. అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అన్నాడు కృష్ణ పరమాత్మ గీతలో. అసలు పాపం అనే మాట చాలా తెలుసుకోవలసిన అద్భుతమైన లోతైన అర్థం కలిగినటువంటి శబ్దం ఇది. పాపం అంటే దోషము, కర్మజనితమైన దోషం ఏదైతుందో పాపం. ఈ పాపం ఉన్నంతకాలము జన్మ పరంపర తప్పదు. అలాంటి పాపముల నుంచి విడిపడాలంటే యోగం ఉండాలి. అలాంటి యోగాన్ని నేను చెప్తున్నాను. యోగం గురించి ఇక్కడ ప్రధానమైన కొన్ని నిర్వచనాలు చెప్తున్నాడు. అధ్యాత్మ విద్యలో యోగం అంటే ఏమిటి, దేని ద్వారా మనం మోక్షం పొందుతామో ఆ యోగాన్నే ఇక్కడ గణపతి చెప్తున్నాడు. ఆ యోగాన్ని చాలా తేటగా వివరంగా చెప్తున్నాడు. మొదటి మాట, శివే విష్ణౌచ శక్తౌచ సూర్యేమయి నరాధిప యా భేదబుద్ధి యోగ సమ్యగ్ యోగో మతో మమ. ఈ శ్లోకం నిజానికి కంఠస్థం చేసి గుర్తుపెట్టుకోవలసిన ఒక అద్భుతమైన శ్లోకాన్ని చూపిస్తున్నాడు ఇక్కడ. గణేష గీతలో ప్రతి శ్లోకము కూడా గుర్తుపెట్టుకోదగ్గ యోగం అది. పైగా 11 అధ్యాయాల్లో క్లుప్తంగానే చెప్పాడు. క్లుప్తంగా చెప్పిన ప్రతిదీ కూడా జీవిత పరమార్థాన్ని సమగ్రంగా చెప్పినటువంటిది. శివే విష్ణువుచ, శివునియందు విష్ణువునందు, శక్తియందు సూర్యునియందు నాయందు.
ఈ ఐదుగురిలో భేదం చూడకుండా ఉండడమే యోగము. ఇది గొప్ప విషయం చెప్పాడు. అదే కానీ ఒక దేవతను ఆరాధిస్తూ మిగిలిన దేవతను ద్వేషిస్తూ ఉంటే అది యోగం కాదు. ఈ ఐదింటి ఎందు సమదృష్టి కలిగి ఉండాలి. ఇష్టదైవంగా దేన్ని ఆరాధించినప్పటికీ కూడా మిగిలిన దేవతలు ఇష్టదేవతకి భిన్నులు కారు, వేరు కారు అనే భావం కలిగి ఉండాలి. ఇది యోగంలో మొదటి మెట్టు, ప్రధానమైన మెట్టు. ఎందుకంటే ఉపాసన అనేది ఒక చాలా ప్రధానమైన అంశం. కర్మలు చాలామంది చేస్తూ ఉంటారు మంచి కోసమని, ఏదో ఒక యజ్ఞమో యాగమో పూజో పునస్కారమో చేస్తూ ఉంటాం. ఇవి కర్మలు మాత్రమే. కానీ ఉపాసన అన్నప్పుడు ఒక దేవతా మంత్రాన్ని మనం గురువు ద్వారా స్వీకరించి ఆ మంత్రం ద్వారా ఆ దేవతను ఆరాధిస్తూ జపిస్తూ శాస్త్రంలో చెప్పిన పద్ధతుల ప్రకారం నియమం ప్రకారంగా జీవిస్తూ ఉంటే అది ఉపాసన అని చెప్పబడుతుంది. అటు తర్వాతది కేవలం విచారణ చేసేటువంటి ఆత్మతత్వ జ్ఞానాన్ని చెప్పే బ్రహ్మజ్ఞానము, జ్ఞానయోగము. ఉపాసన అనేది ఇటు కర్మకి అటు జ్ఞానానికి మధ్యలో ఉంది. ఉపాసనలో కూడా మంత్ర జపమో పూజ ఉంది కనుక కర్మ అనవచ్చు, కానీ అది కర్మగా మిగిలిపోదు, అది క్రమంగా జ్ఞానంగా పండిపోతుంది కనుక ఉపాసనని ప్రత్యేక యోగంగా చెప్తూ ఉంటారు. కొంతమంది ఉపాసన యోగాన్ని భక్తి యోగము అని వ్యవహరిస్తూ ఉంటారు. కానీ భక్తి యోగం నిజానికి కర్మయోగంలో, ఉపాసనా యోగంలో, జ్ఞానయోగంలో కూడా ఉంటుంది. భక్తి అంటే పరమాత్మని పట్టుకొనుట. కర్మ మార్గంలో కూడా పరమాత్మ యందు దృష్టి పెట్టి ఆయనే కర్మఫలప్రదాత అనుకుంటారు. అదేవిధంగా ఉపాసనలో ఆ పరమాత్మని ఇష్టదేవతగా ఆరాధిస్తూ ఉంటారు కనుక ఉపాసనా మార్గంలో కూడా భక్తి ఉంటుంది. ఇక జ్ఞానయోగంలో పరమాత్మ తప్ప మరి ఏది ఉండదు కనుక నిజమైన భక్తి జ్ఞానయోగంలో కనిపిస్తూ ఉంటుంది. అందుకే కృష్ణ పరమాత్మ చతుర్విధా భజంతే మాం జనాహ సుకృతిరోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ అని చెప్పారు. ఇక్కడ ఆర్తులు, జిజ్ఞాసులు, అర్థార్థులు, జ్ఞానులు, ఈ నలుగురిని భక్తులనే చెప్పాడు కృష్ణ పరమాత్మ. మర్చిపోవద్దు. అంటే జ్ఞాని కూడా భక్తుడే. ఇది గీతాశాస్త్రంలో ఎక్కడ చెప్పినా ఒకటే చెప్తాయి, ఒకదానికొకటి విరుద్ధంగా ఉండవు. అదొకటి అందమైనటువంటి సమన్వయం. అందుకే వ్యాసుడు ఒకే జ్ఞానాన్ని అన్ని గీతల ద్వారా ఇస్తున్నాడని ఉపోద్ఘాతంలో చెప్పుకోవడానికి ఇది అర్థం. మొత్తాన్ని యోగంలో మొదటి మెట్టు ఈ పంచదేవతల ఎడల శివ, విష్ణు, శక్తి, సూర్య, గణపతి ఐదింటి మధ్య భేదము చూడకుండా ఉండడమే యోగము. ఇది నా అభిప్రాయము అని చెప్పాడు. అని చెప్తూనే అహమేవ జగద్యస్మాత్ సృజామి పాలయామి చ కృత్వా నానావిధం వేషం సంహరామి స్వలీలయా. నేనే ఈ జగత్తునంతటిని సృష్టించాను, పాలిస్తూ ఉన్నాను, లయం చేసుకుంటున్నాను, కనుక సృష్టి స్థితిలయ కారకుడును నేనే అని చెప్తున్నాడు ఇక్కడ గణపతి. అహమేవ మహావిష్ణు అహమేవ సదాశివ అహమేవ మహాశక్తి అహమేవార్యమా ప్రియ. ఓ ప్రియమైన వరేణ్య, ఓ భక్తాగ్రణి, నేనే విష్ణువును, నేనే శివుడను, నేనే శక్తిని, నేనే సూర్యుడను. ఈ మాటలు చెప్పడంలో ఆంతర్యాన్ని పరిశీలించాలి ఇక్కడ.
గణపతి భక్తులకి ఆ విష్ణువు, శివుడు, సూర్యుడు అందరూ గణపతి యొక్క రూపములుగానే తెలియబడాలి. ఇలాంటి మాటలు మనకి శివపురాణంలో శివుడు చెప్పినట్లుగా కనబడతాయి. నేనే శివుడను, నేనే విష్ణువును, నేనే గణపతినని. ఇదే మాట కృష్ణుడు చెప్పినట్టుగా కనబడతాయి. ఏంటి కృష్ణుడు గొప్ప, విష్ణువు గొప్ప అని. అందుకే మొదటి చెప్పినటువంటి ఉపోద్ఘాతాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఆ గణపతియే ఈ సర్వదేవతాత్మకుడు అని గణపతిని ఉపాసిస్తున్నాం. కనుక మనం ఉపాసించే దైవం సర్వదేవతాత్మకుడని తెలియబడాలి. ఇది వేదము నుంచి పురాణముల నుంచి వచ్చినటువంటి పంచదేవతార్చన చెప్తూ ఉన్నది. పంచాయతనమని నేటికి కూడా సంప్రదాయంలో మనం పూజిస్తూ ఉంటాం. అది శివ, విష్ణు, శక్తి, సూర్య, గణపతి, ఐదింటిని పంచాయతనం అంటారు. ఆదిశంకర భగవత్పాదుల వారు ఐదింటిని పూజించి తీరాలి అని ఒక సంప్రదాయాన్ని ఏర్పరిచారు. అందులో ఇష్టదైవాన్ని మధ్యలో పెట్టుకుని మిగిలిన నలుగురిని చుట్టూ పెట్టుకో, నాలుగు దిక్కుల్లో పెట్టుకో అని చెప్పారు. దీన్ని బట్టి ఆ మధ్యలోది కేంద్రమై ఆ కేంద్రశక్తే నాలుగు దిక్కులా విస్తరించి మిగిలిన నలుగురు దేవతలుగా కూడా చెప్పబడుతున్నది అనే భావన కలబోసి వివరించారు ఇక్కడ శంకర భగవత్పాదుల వారు. ఆయన వేదముల నుంచి పురాణముల నుంచే విషయాన్ని స్వీకరించారు కాబట్టి ఇక్కడ ఈ మాటలు అహమేవా, ఈ అహమేవా అనేది మాటి మాటికి వస్తుంది. నేను, నేను, నేను అనేది. ఈ మాట కృష్ణ పరమాత్మ కూడా అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అని భగవద్గీతలో చెప్తారు. ఇక్కడ సర్వభూతముల యందు ఉన్న ఆత్మను నేనే అన్నాడు. ఇక్కడ ఆత్మ అనే వస్తువు ఒకటి ఉంటేనే అహం అనే స్ఫురణ ఒకటి ఉంటుంది. ప్రతి జీవిలోని నేను అనే భావం ఉంటూ ఉంటుంది. ప్రతివాడిలోని నేను అని ఉండి తర్వాత అన్నీ కలుస్తుంటాయి. నేను స్త్రీని, నేను పురుషుడను, నేను రాజును, నేను పేదను అని ప్రతివాళ్ళు నేను అని మాత్రం సామాన్యముగా వాడుతూ ఉంటారు. ఈ నేను అనే స్ఫురణ చైతన్యం యొక్క లక్షణం. ఎక్కడ చైతన్యం ఉంటుందో అక్కడ నేను ఉంటుంది. ఆ నేనుకి ఉపాధి లక్షణాలు కలుపుతూ ఉంటాం. నేను స్త్రీని, నేను పురుషుడను, నేను పేదవాడను, నేను రోగగ్రస్తుణ్ణి, నేను రోగం లేనివాడిని అని ఉపాధి లక్షణాలు నేను కలుపుతుంటాం. కానీ నేను మాత్రం అందరిలో సమానంగా ఉంటుంది. ఆ నేను అనేది ఆత్మ యొక్క చైతన్యము. ఆ నేను అనబడే ఆత్మ చైతన్యముగా పరమాత్మ సర్వజీవుల యందు వ్యాపించి ఉన్నాడు. ఇదే సర్వవ్యాపకుడు భగవంతుడు అనే మాటకు అర్థం. రమణ మహర్షి నేనును తెలుసుకొని చెప్పింది కూడా ఇదే. కనుకనే భారతీయ సంస్కృతిలో ప్రతి మార్గము బ్రహ్మ విద్యనే చెప్తోంది. ఇది తెలుసుకోవాలి. అంతేగాని మేము ఈ మధ్య వేదాంత మార్గంలోకి వెళ్ళామండి, రమణులు వారి చదివాం, మాకు ఉపాసనలు పూజలు ఇవన్నీ గిట్టవండి అంటే వాడికి అజ్ఞాని అని చెప్పాలి. ఎందుకంటే వాటి యొక్క ఆంతర్యం కూడా ఇదే. ప్రతిదీ బ్రహ్మ విద్యనే చెప్తున్నాయి. అందుకే ఇక్కడ ఇంత చక్కగా స్వామి వివరిస్తున్నది ఏంటంటే, బ్రహ్మ విష్ణు సదాశివాది స్వరూపములు నేనే, తథైక వింశతి స్వర్గాహ నాగా సప్తవనాని చ మనుష్య పర్వత సాధ్యా సిద్ధ రక్షోగణాస్తథ. నేను శివుడును, నేను విష్ణువును చెప్పిన గణపతి ఈ మాట కూడా చెప్తున్నాడు.
అనేక రకాల స్వర్గాలు, నరకాలు, నాగులు, మనుష్యులు, పర్వతములు, సిద్ధులు, సాధ్యులు, రాక్షసులు అన్నీ నేనే అన్నాడు. అహం సాక్షి జగచ్చక్షు, అన్నీ నేనే అని చెప్పడంలో అర్థం ఏంటంటే అన్ని ఉపాధుల్లో నేనుగా ఉన్న ఆత్మ చైతన్యము నేనే. అహమేవ పరం బ్రహ్మ అవ్యయానందాత్మకం నృప మోహయచ్చఖిలాన్ మాయా శ్రేష్ఠాన్ మమ నరానమున్. నేనే పరబ్రహ్మను, అవ్యయుడను. అవ్యయ శబ్దానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒక అర్థంలో తరుగుదల లేనివాడు అంటే సంపూర్ణుడు అని ఒక అర్థం. ఇంకొక అర్థంలో అవ్యయ అంటే స్త్రీ పుం నపుంసకాది భేదములు లేనటువంటి వాడు. స్త్రీ పుం నపుంసకాది భేదాలు ఉపాధులకు ఉంటాయి, ఆత్మ అనబడే చైతన్యానికి ఉండవు. అది ఇక్కడ వివరిస్తున్నాడు. ఈ విధంగా సర్వత్రా వ్యాపించి ఉన్న పరబ్రహ్మన్ నేను, పరమేశ్వరుడు నేను. నా యొక్క మాయాశక్తి చేతనే ఈ జగత్తంతా నడపబడుతూ ఉన్నది అని వివరిస్తూ, ఇలాంటి నా తత్వాన్ని గ్రహించడమే యోగము. ఆ యోగాన్ని నీకు చెప్తున్నాను. కానీ ఈ సంసారంలో పడి తిరిగేవారు నన్ను తెలుసుకోలేకపోతున్నారు, అనగా ఆత్మతత్వాన్ని తెలుసుకోలేకపోతున్నారు. కుర్వంతి సతతం కర్మ జన్మ మృత్యు ఫలప్రదం స్వర్గైశ్వర్య రథా ధ్వస్తచేతనా భోగవృద్ధయ. మానవులు నన్ను ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? అంతటా నేనే వ్యాపించి ఉన్నప్పటికీ నన్ను అనగా పరమాత్మను ఎందుకు తెలుసుకోలేకపోతున్నారంటే అద్భుతమైన కారణాన్ని చెప్తున్నాడు ఇక్కడ. వాళ్ళందరూ కూడా కర్మలంపటలవ్వడం వల్ల తెలుసుకోలేకపోతున్నారు. అంటే ఏదో ఒక పని చేస్తూ ఉంటారు, అంటే వారు పరతత్వాన్ని తెలుసుకునే పని తప్ప మిగిలిన పనులన్నీ చేస్తున్నారు. ఈ పనులు జన్మ మృత్యు ఫలప్రదం, జననము మరణము అనే రెండు ఫలాలను ఇస్తూ ఉంటాయి. ఆ రెండు ఫలాలు కూడా స్వర్గైశ్వర్య రతాహ, సుఖపడాలనే ప్రతివారు ప్రయత్నిస్తూ ఉంటారు. మనం చేసే పనులన్నీ కూడా సుఖపడాలి అని ప్రయత్నిస్తూ ఉంటాం. ఈ సుఖానికి రెండు దోషాలు ఉంటాయి, జన్మ మృత్యు అనబడే దోషములు. సుఖం కలుగుతుంది, పోతుంది, ఇదే జన్మ మృత్యు దోషము. పోతోంది అని బాధ కలుగుతుంది, కలిగినప్పుడు సంతోషం కలుగుతూ ఉంటుంది, కలిగిన సంతోషం నిలవడం లేదు. ఇవి ఈ లోకంలో పరలోకంలో కూడా లభిస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఈ నిరంతర కర్మలంపుటలైన వాళ్ళు నా గురించి ఆలోచించకుండా వాళ్ళు యోగము పొందలేక భోగముల్లో మునుగుతూ తత్వాన్ని తెలుసుకోలేకపోతున్నారు. యస్య యద్విహితం కర్మ తత్ కర్తవ్యం మదర్పణం తతోస్య కర్మబీజానాముచ్ఛిన్నాస్యు మహాంకురాహ. ఒక అద్భుతమైన మాట చెప్తున్నాడు ఇక్కడ. ఎలా ప్రారంభించి ఎలా కొనసాగిస్తున్నాడో గణపతి చూడండి. శ్రద్ధగా ganesha gita వింటే మొత్తం పరమార్థ జ్ఞానమంతా ఇక్కడ ఉన్నది. మనకు కలిగే అనేక రకాలైన జ్ఞాన సంబంధమైన ప్రశ్నలకు సమాధానం గణేష గీతలో లభిస్తున్నది. కనుకనే కర్మలు చేయడం వల్లనే మానవులు పరమాత్మను తెలుసుకోలేకపోతున్నారు. అంటే కర్మలంపటలు భగవంతుని తెలుసుకోలేరు. ఇది ఇప్పుడు సారాంశంగా తేలింది. అయితే ఇప్పుడు ఏం చేయాలి? కర్మలు మానేసి కూర్చోవాలా? వెంటనే ప్రశ్న వస్తుంది.
అలా కూర్చోలేము, కూర్చోకూడదు అని సమాధానం చెప్తున్నాడు ఇక్కడ. ఇదంతా ఉపనిషత్తుల సారమే. ఎప్పుడైనా గీత అంటే ఉపనిషత్తుల సారము, ఇది గుర్తుపెట్టుకోవాలి. అది శివగీత కావచ్చు, దేవీ గీత కావచ్చు, ganesha gita కావచ్చు, ఏది చెప్పినా ఉపనిషత్తుల సారమే. కృష్ణుడు కూడా అదే చెప్పాడు, భగవద్గీతాసు ఉపనిషత్సు అంటారు. అలా ఇక్కడ ఉపనిషత్తుల సారమే చెప్తున్నాడు ఇక్కడ. కర్మలు మానితే జడుడవుతాడు, సోమరి అవుతాడు. కర్మలు మానరాదు, కానీ కర్మలు చేస్తే మాత్రం జన్మ పరంపరలో కొట్టుకుపోతాడు. ఇప్పుడు చాలా చిక్కొచ్చిందే, చేస్తే ఒక బాధ, చేయకపోతే మరొక బాధ. అయితే ఏం చేయాలి అంటే చేసి చెయ్యనట్టు చెయ్యాలట. అది ఎలా చేయాలో వివరిస్తున్నాడు ఇక్కడ. ఏది చెయ్యడం వల్ల మన చిత్తం శుద్ధమవుతుందో ఆ కర్మలు మాత్రమే చెయ్యాలి అని వివరిస్తున్నాడు. ఆ కర్మలంటే ఏమిటి, అవి ఎలా చెయ్యాలో, ఆ నేర్పరితనాన్నే యోగం అంటారు. యోగ కర్మ సుకౌశలం. ఆ నేర్పరితనం ఏమిటో స్వామి చెప్తున్నాడు. తర్వాతి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీ గణేశ చరణారవిందార్పణమస్తు.
మీ అభిప్రాయాలను, సూచనలను మాకు తెలియచేయాల్సిన చిరునామా Bhakthi TV, care of Rachana television private limited, road number 92, Jubilee Hills, Hyderabad 500096. మా ఈమెయిల్ ఐడి bhaktihyd@gmail.com. మా వెబ్సైట్ www.bhaktitv.in. Phone number 9010222333.